Village to village BT road నుండి కేవలం 300 మీటర్ల దూరంలో మట్టి దారికి ఆనుకొని మట్టి దారి రోడ్ ఫేసింగ్ కూడా Super ఉంది. మొత్తం 6 ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఫుల్ వాటర్, కంప్లీట్ గా Red Soil లో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ల్యాండ్ కావాలనుకుంటే మా ఛానల్ ని ఫాలో చేయండి. Welcome to Srininvasa Chary Properties. ధర తక్కువలో కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. 6 ఎకరాల వ్యవసాయ భూమి కంప్లీట్ గా Red Soil లో కల్టివేషన్ లో ఉన్న ల్యాండ్ అమ్మకానికి ఉంది. చుట్టుపక్కల మొత్తం మామిడి తోటలే ఉన్నాయి. మనం ఒకవేళ తీసుకున్నా కూడా మామిడి తోట వేసుకోవచ్చు, లేదంటే కౌలు పరంగా కూడా డబ్బులు వచ్చే అవకాశంలో ఉంది. ఈ యొక్క ల్యాండ్ కు రైతు బంధు పడుతుంది, రైతు బీమా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ గా జనగామ జిల్లా నర్మేట మండల రెవెన్యూ పరిధిలో జనగామ జిల్లా నుండి 30 కిలోమీటర్ల దూరంలో, డాంబర్ రోడ్డు కు 300 మీటర్ల దూరంలో, మట్టిదారికి ఆనుకొని హైదరాబాద్ నుండి 110 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర ఒక ఎకరాకు 25 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్నా తీసుకోవాలనుకున్నా పైన నెంబర్ కి కాల్ చేయండి. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే వెంటనే మా యొక్క పేజీని ఫాలో చేయడం అస్సలు మర్చిపోకండి.